Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు రాగి దోశ చేస్తున్నాను. ఆ రాగి దోశకి ఇలాగా బియ్యం అయితే వేయనండి. రెండు కప్పులు రాగులు వేసేసి ఒక కప్పు మినపగుళ్ళు వేస్తాను. ఈ పిండి నైటు చేసి పెట్టాను అనమాట. ఉదయం తీసి ఇలాగ కలుపుతున్నాను. కొంచెం ఉప్పు వేసి కలిపేయడమేనండి, ఇంకేం లేదు, ఇంకేమీ యాడ్ చేయను ఇందులో. ఓన్లీ రాగులు మినపగుళ్ళు మాత్రమే వేసానండి. చక్కగా వచ్చాయండి దోశలు అయితే మాత్రం. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు. కొంచెం రైసు తగ్గించి ఇలాగ ఇలాగ రాగులతోటి అలాగే జొన్నలతోటి కొర్రలతోటి ఇలాగ చేస్తున్నానండి దోశ. అప్పుడప్పుడు చేస్తున్నాను అనమాట. ఉదయం అయినా సరే ఇలాగే చేస్తున్నానండి, ఈవినింగ్కి కూడా అలాగే చేస్తున్నాను అనమాట. కొంచెం రైస్ తగ్గించి ఇలా చేస్తున్నాను దోశలు అయితే ఇంట్లో. ఇంకా ఇందులోకి టమాటా చట్నీ చేద్దామని మినపగుళ్ళు వేసాను. ఆయిల్ వేసి మినపగుళ్ళు అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇందులోకి టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ కూడా బాగుంటుందిలే, కానీ టమాటా చట్నీ కూడా ఉంటే దీనికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట రాగి దోశలకి. కొందరు ఇష్టపడరు కదా రాగి దోశలు తినడానికి, ఇందులోకి టమాటా చట్నీ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. పండు మిరగాయలు సూపర్ మార్కెట్లో కనిపించినాయండి, కొన్ని తీసుకొచ్చాను. ఈ టమాటా చట్నీలో యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక ఆరు మిరగాయలు ఉంటాయండి. ఇలాగా సగం సగం కట్ చేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. పెద్ద పెద్ద వేస్తే ఫ్రై అవ్వవు కదా సరిగ్గా, అందుకని సగానికి కట్ చేసేసాను. అందులోనే ఒక మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి రెడీగా. ఆ టమాటాలు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ చక్కగా మగ్గిపోవాలండి. మగ్గిపోతే చట్నీ చాలా బాగుంటుంది. సగం ఉడికి సగం ఉడకపోతే మాత్రం మళ్ళీ అంత టేస్ట్ అనిపించదు అనమాట. అప్పుడప్పుడు టిఫిన్ సెంటర్లో కూడా ఇదే విధంగా చేస్తూ ఉంటానండి. పండు మిరగాయలు దొరికాయి అనుకోండి, పండు మిరగాయలే వేస్తానన్నమాట. ఎండు మిరగాయలు అసలు వెయ్యను. ఇక పండు మిరగాయలు లేవు అనుకుంటే మాత్రం ఎండు మిరగాయలు యాడ్ చేస్తాను. ఇవన్నీ మగ్గిపోవాలన్నమాట. రెండు మూడు సార్లు చూసుకోవాలండి. మూత తీసి రెండు మూడు సార్లు కలుపుకుంటూ చూసుకోవాలి. అందులోకి కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నానండి. టమాటాలు ఎక్కువ పులుపు ఉండవు కదా, అందుకని కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేస్తున్నాను. మీరు పులుపు తక్కువ తినేలాగా ఉంటే మాత్రం చింతపండు ఇంకా చాలా తక్కువ యాడ్ చేసుకోండి. ఒక్క చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ టమాటాల పులుపు కూడా సరిపోతుంది కదా. ఈ పండు మిరగాయలకి ఆ పులుపు సరిపోదని నేను కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. పులుపు తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోవాలి.
మేము పులుపు తక్కువే తింటానండి, ఇందులో ఎక్కువైద్దేమో అనుకుంటున్నాను నేను. కొంచెమే వేద్దాం అనుకున్నాను. ఈ చింతపండు అంత పులుపు లేదులే అని వేశాను. చూడాలి చేసిన తర్వాత ఎలా ఉంటుందో, పులుపు ఎక్కువైందా తక్కువైందా అని. అసలు పుల్లగా లేదండి, ఎందుకనో ఈ చింతపండు, అందుకని కొంచెం యాడ్ చేశాను. అయిపోయిందిలేండి, ఇంకా అయిపోయినట్టే, మళ్ళీ తీసుకురావాలి. ఇప్పుడు ఇందులోకి ఆలు కర్రీ చేస్తున్నానండి. కొంచెం దోశలోకి ఆలు కర్రీ చేస్తున్నాను అనమాట. పొడి పొడిగా చేస్తున్నానండి. ఇది పొడి ఆలు కుర్మా అనమాట. ఇందులో వాటర్ యాడ్ చేయను. పోపు గింజలన్నీ వేసేసి అలాగే కరివేపాకు కూడా వేసాను. ఇంకా ఇందులోనే కొన్ని పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అన్నీ యాడ్ చేసేస్తాను. ఇవి పచ్చిమిరకాయలు అనమాట. పండిపోయాయండి పచ్చిమిరకాయలు కూడా. అంటే కొన్ని పండిపోయాయి అన్నమాట. మనం వాడేలోపు పండిపోతాయి కదా. నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఎక్కువగా కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టట్లేదండి. ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందంటే తొందరగా ఉడకట్లా, లేట్ అవుతుందన్నమాట. అందుకని సాధ్యమైనంత వరకు బయటే ఉంచుతున్నాను. ఎక్కువ ఇంకా పాడైపోతాయి అనుకున్నవి మాత్రం ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇలాగ వేసి ఫ్రై చేసేసాను. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక ఆలుగడ్డ అనమాట ఇది. ఉడికించేసి ఇలాగ మ్యాష్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. అది కూడా ఇందులో యాడ్ చేసేసాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. అలాగే కొంచెం పసుపు వేసాను. రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసి ఇదంతా కలిపేసుకోవటమేనండి. ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని దింపేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇలాంటి కర్రీ కొందరు ఇష్టపడతారనమాట. నేను మామూలుగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి చేస్తూ ఉంటాను కదా, ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి టిఫిన్ సెంటర్లో చేస్తారు కదండి, మామూలుగా శనగపిండి వేసి చేస్తామన్నమాట మేము. కూర ఎక్కువ అవ్వడం కోసం టిఫిన్ సెంటర్లో చేసేటువంటి అంటే ఇలాగే చేస్తాము. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసేసి శనగపిండి కూడా యాడ్ చేస్తానన్నమాట. ఈసారి ఆ కర్రీ చేసి చూపిస్తానండి. ఎవరికైనా టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుంది. దోశ అంతా వేసుకోవచ్చు అనమాట. ఆ కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇదిగోనండి, పిండిలో ఉప్పు వేయలేదు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపేస్తాను. ఉప్పు వేసి కలిపేసి ఇంకా దోశ వేసుకోవటమేనండి. ఇందులో ఇంకేమీ యాడ్ చేయట్లేదు నేను. ఓన్లీ రాగి దోశ అనమాట ఇది. రాగి అలాగే మినపగుళ్ళు వేసాను.
ఓన్లీ రాగి అనుకోండి, అంటే రాగులు వేసి చేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. అందుకని నేను మినపగుళ్ళు కూడా యాడ్ చేశాను. మీకు నచ్చితే ఇందులో బియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది బియ్యం వేసుకున్నా కూడా. నేను బియ్యం ఎందుకులే అన్నట్లుగా వెయ్యలేదు. ఎక్కువ మామూలుగా ఇంట్లో రైస్ కూడా తింటాము, ఇందులో కూడా బియ్యం యాడ్ చేసుకోవడం ఎందుకులే అని వేయలేదండి. ఇవన్నీ చల్లగా అయిపోయాయండి. ఒకసారి మిక్సీ పట్టేద్దాము. తాలింపు ఏమీ చేయట్లేదండి, మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేసా ఒక బౌల్లోకి తీసేసి ఇప్పుడు దోశ కోసం పెనం అయితే రెడీ చేస్తున్నానండి. ఈ విధంగా మామూలుగా వాటర్ వేసి తుడిచేసాను. మళ్ళీ ఒకసారి టిష్యూ పేపర్తో తుడుస్తానన్నమాట. పెనం వేడిగా ఉన్నట్టు అనిపించింది, అందుకని మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి తుడిచేసానండి. బాగా వేడిగా ఉంటే దోశ అనేది తిరగదు కదా, అందుకని ఇబ్బంది అవుతుందని కొంచెం వాటర్ వేసి శుభ్రంగా క్లీన్ చేసేసాను. పిండి అయితే చాలా బాగా వచ్చిందండి రాగి పిండి. ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పుల రాగులు వేసానండి. భలే వచ్చాయండి దోశలు కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మీకు నచ్చుతాయండి, చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి. కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకోండి, లేదంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ప్రతిరోజు రైస్ తోటి తినకూడదు కదా, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయాలి. పిల్లలకు కూడా పెట్టండి, మంచిదండి. రాగులు ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేస్తే నచ్చుతాయండి. కొన్నాళ్ళ తర్వాత మీరు అవి తినకూడదు ఇవే తినాలి అంటే మాత్రం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇందులో పప్పుల పొడి వేస్తున్నానండి, బాగుంటుందండి టేస్టు. కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగ పప్పుల పొడి వేసుకున్నామంటే రాగి దోశ చాలామందికి నచ్చుతుందండి, చక్కగా తింటారు. పిల్లలు కూడా చాలా బాగుందని తింటారనమాట. మామూలుగా ఇంట్లో ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇవి తినాలి అని అనుకుంటూ ఉంటామండి. అలా కాదండి, అందరూ కూడా ఇలాంటి అలవాటు చేసుకుంటే ముందు ముందు మంచిదన్నమాట. షుగర్ రాలేదు కదా నేను తినకో తినాలా ఏంటి అని అనుకోవద్దండి. రాకపోయినా కూడా ఇలాగ మంచి అలవాట్లు చేసుకుంటే ముందు ముందు మనకు రాకుండా ఉంటాయి కదా, అందుకని అనమాట. అప్పుడప్పుడు ఇలాగ చేసుకుంటే బాగుంటాయి. జొన్నలతో కూడా ఇలా చేసుకోవచ్చండి. జొన్నలతో ఇడ్లీ చేసుకోవచ్చు, అలాగే రాగులతో ఇడ్లీ చేసుకోవచ్చు నచ్చితే. ఇడ్లీ నచ్చలేదు అనుకోండి, అదే పిండితోటి చక్కగా ఇలాగ దోశలాగా వేసుకొని క్రిస్పీగా కాల్చుకొని చక్కగా దాని మీద కొంచెం నెయ్యి వేసుకున్నారంటే కమ్మగా ఉంటుందండి. ఈసారి ఉప్మా దోశ చేస్తున్నానండి. నేను ఉప్మా చేశానన్నమాట. కొంచెము టమాటా చట్నీ మొత్తం దోశ మీద వేసేసి ఆ తర్వాత కొంచెం ఉప్మా పెడతానన్నమాట దాని మీద. బాగుంటుంది ఉప్మా పెడితే.
ఇలాగ చేసేసుకొని కారం సరిపోయిందండి, ఎక్కువ కారం అవ్వలేదు. పండు మిరగాయలైనా కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. కారం ఎక్కువగా ఉంటే మళ్ళీ తినలేము, ఇలా దోశ మీద కూడా వేసుకోలేము అనమాట. పర్ఫెక్ట్గా వేసుకోవాలి, కారం కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఇలాగ ఉప్మా అంతా పెట్టేసుకొని చక్కగా అల్లం చట్నీ, ఇలాగా టమాటా చట్నీ, మామూలుగా ఇంట్లో నిలవ అల్లం చట్నీ పెట్టుకుంటాం కదండి, అది కూడా ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. అప్పుడప్పుడు చేసుకోవాలి అనేం లేదు, మామూలుగా నిల్వ చేసుకొని పెట్టుకుంటాం కదా మనం అల్లం పచ్చడి, అది కూడా వేసుకోవచ్చు. ఇంట్లోకి చేసి ఉంచుకుంటాం కదా, అది చెప్తున్నాను అనమాట. నేను మొన్న చేశాను కదండి, ఇలాగ యాడ్ చేసుకోవచ్చు అనమాట. రోజు చేయాలంటే చేయలేం కదండి, అలా చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒకళ్ళు ఇద్దరు ఉన్నా కూడా ఒక అరకిలో అలాగా అల్లం తెచ్చుకొని చక్కగా అల్లం పచ్చడి చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు పాడవదు చక్కగా నీట్గా. నేను ఈరోజు చెవులు అక్కడ పెట్టేసి మర్చిపోయానండి, చెవులకి పెట్టుకోలేదన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టా, పెట్టుకుందామని మర్చిపోయాను. అలా మర్చిపోతూ ఉంటానండి ఒక్కొక్కసారి. ప్రతిరోజు బుట్టలు అలాంటివి ఉంచుకోనండి ఎక్కువ చె చెవులకి. ఏదన్నా తేలిగ్గా ఉండే అయితే మాత్రం ఉంచుకుంటాను, గుచ్చుకుంటూ ఉంటాయి కదా అన్నట్టుగా నేను తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలాగా చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. రాగి దోశలు కదా మేము తినలేము అలా ఏం అనుకోవద్దండి, చక్కగా టేస్ట్గా ఉన్నాయన్నమాట. మనం మామూలు దోశ ఎలా చేసుకుంటాము అదే విధంగా చేసుకోవచ్చు. దోశ కూడా భలే వస్తుందండి, అసలు అంటుకోవట్లేదు అనమాట, చాలా చక్కగా వచ్చేస్తుంది దోశ అయితే. ట్రై చేయండి ఒకసారి. ఉంటానండి.
Me, where you I will be.